నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మాటలు చెప్పుకుంటాం. అంటే మొన్న జరిగిన విషయము, నిన్న విషయం బయటకు వచ్చింది. అట్లాగా మనకు ఒక విషయం జరిగింది అంటే అది ఎందువలన, దేనికి, ఎప్పుడు అనే విషయాలన్నీ ఉంటాయి. అందుకనే ఇప్పుడు ఆ విషయం చెప్తున్నాను. రెండు రోజుల క్రితం ఒక అమ్మాయి, ఇద్దరు ట్విన్స్ అన్నమాట పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి, రెండు సంవత్సరాల పిల్లలు. పుట్టినరోజు మొన్నే జరిగింది, ఈ వారంలోనే అంటున్నారు వాళ్ళు. నేను విన్న మాటేనండి, ఇది నాకు తెలిసింది కాదు, యూట్యూబ్లో చూశాను నేను, ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. ఆ ఇద్దరు పిల్లల్ని ఆ అమ్మాయి చంపేసి ఊపిరాడకుండా పైకి వెళ్ళిపోయి టెర్రస్ పై నుండి దూకి చనిపోయింది అన్నారు. ఇక కారణాల్లోకి వెళితే విలేకరులు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఆ పిల్లలకి ప్రాబ్లం లేదు అంటే క్వశ్చన్లు వేశారు. ఆ అమ్మాయి సైకలాజికల్గా ఎలా ఉంటుంది, మెంటల్లీ ఏమన్నా ప్రాబ్లం ఉందా, అలా ఇలా అని మాట్లాడుతున్నారు. ఇక హౌస్ ఓనర్ చెప్పినవి ఏంటంటే, మొదటి రోజు అంటే మొన్న చెప్పిన విషయం ఏంటంటే, ఆయన వాళ్ళు ఎప్పుడు గొడవలు పడలేదు, ఏమీ లేదమ్మా, వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు పిల్లలు ట్విన్స్ కాబట్టి దగ్గరలోనే ఉంటారు వాళ్ళు, అందుబాటులోనే. ఆ హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోతే ఈ అమ్మాయి ఇద్దరు పిల్లల్ని సంలాయించలేదని వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చి ఉంటారు, చూసుకొని పోతుంటారంట. ఒకటే కూతురు అంట అమ్మాయి. ఇక ఆ అమ్మాయి అలా చనిపోయింది. ఆ తర్వాత చనిపోయాక వీళ్ళకి హౌస్ ఓనర్ కూడా ఎలా తెలుసు అంటే, తెల్లవారుజామున రోడ్డు మీద పడుంది ఆ అమ్మాయి చనిపోయి. పోలీసులు వచ్చి చెక్ చేసినప్పుడు పక్కకి తిప్పినప్పుడు ఆ ముఖం చూసి అప్పుడు మన ఇంట్లో ఉండే అమ్మాయి అని వాళ్ళు నిర్ధారణ చేసుకున్నారంట. ఇక నిర్ధారణ చేసుకున్నాక ఆ హౌస్ ఓనర్ని అడిగితే ఆయన చెప్పారు, ఎప్పుడు వాళ్ళకి గొడవలు పడలే లేదు, ఏం లేదు, బాగుండేవాళ్ళు అని. ఇక తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు అంతా చెప్పారు, అమ్మాయి పిల్లల్ని బాగానే చూసుకునేది, అసలు ఏదో ఒకటి ఈ మధ్య కూకట్పల్లిలో ఎవరిదో చంపేసిన ఉదంతం కూడా చూసి పిల్లల్ని అప్పుడు అనిందంటే, ఎందుకు ఇలా చేసుకుంటారు, పిల్లల జీవితాలు ఏమైపోతాయని కూడా ఆ అమ్మాయి మాట్లాడిందంట. ఇట్లా అంత బాగున్న అమ్మాయి ఎందుకు అట్లా చేసుకుంది అనేదాన్ని కొంచెం క్వశ్చన్ మార్క్ ఇది. ఎందుకంటే వాళ్ళు చెప్పేదేంటి, రకరకాలుగా అబ్బాయికి మాటలు రాలేదు, రెండు సంవత్సరాల బిడ్డకు మాటలు రాలేదు, పాపకు వస్తున్నాయి, అదొక కంప్లైంట్గా చెప్తున్నారు. ఇక అత్తగారు మాట మాటికి ఫోన్ చేసి ఆ అమ్మాయిని వేధిస్తున్నారు అని అంటున్నారు. అంటే పిల్లోడికి మాటలు రాకపోతే ఈ కోడల్ని వేధిస్తున్నారు అని. హౌస్ ఓనర్స్ చెప్పింది ఏంటంటే, ఆ రోజు రాత్రి ఆ అబ్బాయి ఇంట్లో లేడు, ఆఫీస్ నుంచి నేరుగా అన్న దగ్గరికి పోయి అన్న వదినతో పాటు అక్కడున్నాడు వాళ్ళ ఇంట్లో అన్నారు. ఇక పోలీసులు ఆ అబ్బాయిని రమ్మని చెప్పని ఫోన్ చేస్తే తెల్లవారుజామున మూడు యాభై ఆరుకు తెలిసిందంట ఆ అమ్మాయి చనిపోయిన సంగతి.
పోలీసులు వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళని పిలవమని, అంటే ఇక ఇంట్లో ఎవరు లేరు కదా, ఆ పోలీసులు వచ్చేదాకా కూడా ఈ బిడ్డలు చనిపోయింది తెలియదంట, ఈ అమ్మాయి ఒకటే చనిపోయింది అనుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత అందరూ చెక్ చేస్తే ఆ బిడ్డలు ఇంట్లో చనిపోయి ఉన్నారు, ఈ అమ్మాయి టెర్రస్ పై నుంచి దూకి రోడ్లో పడిపోయి చనిపోయింది అన్నారు. ఇక అమ్మా నాన్నని పిలిపించారు. ఈ అబ్బాయిని ఎక్కడున్నావయ్యా అంటే, ఇట్లాగ మా అన్న వదిన వాళ్ళు ఫంక్షన్కి పోతుంటే నేను కూడా ఫంక్షన్కి పోతున్నాను అని ఆ అబ్బాయి చెప్పినప్పుడు ఈ హౌస్ ఓనర్ చెప్పాడంట, తొందరగా వచ్చేసేయ్యి అని అంటే నేను వస్తాను కాసేపు ఆగానంటే ఆ పోలీస్ అంబులెన్స్ వాళ్ళు చెప్పారంట, వచ్చేయమను అసలు విషయం చెప్పేసేయండి మీరు అని. ఇట్లాగా అమ్మాయి సూసైడ్ చేసుకుంది రమ్మని చెప్పని పిలిచారంట. వచ్చి చూశాడు ఆ అబ్బాయి. ఇక అంతవరకు వాళ్ళు చెప్పారు ఏం లేదు ప్రాబ్లము అన్నట్లుగా, అమ్మాయిది అబ్బాయిది. ఇక నిన్నటి విషయంలో ఏం చెప్పారంటే, ఎప్పుడు వేధిస్తుండేవాళ్ళు ఈ అబ్బాయి ఆ రోజు రాత్రి అన్న వదిన ఇంట్లోనే ఎందుకు ఉండాలి, ఇంటికి వచ్చేయాలి కదా, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఆ అమ్మాయి ఎలా చేయగలదు, ట్విన్స్ అనని అందరూ పక్క పక్కన వాళ్ళు అనుకుంటున్నారు. అట్లాగే ఈ అబ్బాయి కూడా ఆ సమయంలో అన్నవాళ్ళ ఇంటికి వెళ్ళటం ఏంటి, ఆఫీస్ నుంచి ఇంటికి రాకుండా అని అనుకుంటున్నారు. ఇలా పోలీస్ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, ఆ అబ్బాయిని ఇంటరాగేషన్ చేస్తే నాదే తప్పు అని ఒప్పుకున్నట్లు ఇవన్నీ చెప్తున్నారు. ఇవంతా ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అంటే ఈ ఒక చావు వెనకాల ఎన్నో రోజులు పట్టద్ది మొత్తం బయటకు వచ్చే విషయానికి. నేను ఇప్పుడు చెప్పేది ఆ అమ్మాయి బిడ్డలను చంపినందుకు ఆ అమ్మాయి ఇలా చేసిందని కానీ దానికి చెప్పడం లేదు. పిల్లలు మాట్లాడలేరు అనే విషయానికి వస్తే పిల్లలు కొంతమంది నాలుగైదేళ్ల దాకా కూడా మాటలు రావు, కొంతమందికి సంవత్సరంకే మాటలు వచ్చేస్తాయి, సూపర్గా మాట్లాడేస్తారు, పెద్దోళ్ళలాగే మాట్లాడుతుంటారు. ఇది ఎట్లంటే నాకు మా కోడలు ఉంది కదా, వాళ్ళ అక్క కొడుకు మీకు వినాయక చవితి అప్పుడు చూపించాను కదా చిన్నోడిని, ఆ చిన్నోడి మాటలు పెద్దోళ్ళు మాట్లాడినట్టే. అయ్యప్ప మాల వేసుకుంటే వాళ్ళ పెదనాన్న వాళ్ళ అమ్మ స్వామియే అంటే ఈ పిల్లోడు అయ్యప్పో అంటాడు. అంటే వెంటనే స్వామియే అన్నాక ఏమనాలి అనేది కూడా తెలుసు వాడికి. స్వామియే అని వాళ్ళ అమ్మ అంటే మా కోడలు వాళ్ళ అక్క అయ్యప్పో అంటాడు, అయ్యప్ప అంటే స్వామియే అంటాడు. వాడు రెండు సంవత్సరాలు. ఇక మేము ముందు ఒక అపార్ట్మెంట్లో ఉండొచ్చాము చెప్పాను కదా, ఇల్లు కట్టుకోకముందు ఆ ఇంట్లో ఒక పిల్లాడు ఉండేవాడు. వాళ్ళ అమ్మ అమెరికాలో ఉండేది, అమ్మమ్మ దగ్గర పిల్లాడిని వదిలిపెట్టేసేవాడు. ఆ పిల్లోడిని వదిలిపెడితే వాళ్ళ ఇంట్లో అమెరికా నుంచి వాళ్ళ కూతురు గూగుల్ హబ్ తెచ్చింది. అంటే గూగుల్ హబ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మా ఇంట్లో కూడా ఉంది. దాంట్లో మన ఫోటోలు ఎప్పుడెప్పుడు తీసుకున్న ఫోటోలన్నీ రన్ అవుతూ ఉంటాయన్నమాట దాంట్లో. ఇక కార్టూన్స్ కానీ, మన టీవీలో ఎట్లాగా ఇంటర్నెట్లోంచి ఏమేమి వస్తుంటాయో అలాంటివన్నీ పిల్లల కార్టూన్ ఫిలిమ్స్ పెట్టుకోవాలనుకున్నా, లేదంటే మనం ఏదన్నా పాటలు పెట్టుకోవాలన్నా, లేకపోతే భక్తి పాటలు పెట్టుకోవాలన్నా దానికి చెప్పేస్తే ఒక మాట అది ప్లే చేస్తూ ఉంటుంది. అట్లాగా ఫోటోలు పోతూ ఉంటాయి. ఆ గూగుల్ హబ్బు వాడికి ఎప్పుడు అది ఉండాల్సిందే. ఆ గూగుల్ హబ్ అన్నా ఉండాలి, లేకపోతే ఒక ఫోన్ ఇచ్చేసేసి వాడిని ఆ కుర్చీలో, అంటే వాకర్ ఉంటుంది కదా ఫుడ్ తినేదానికి, అది సెట్ చేసేసి వాడికి ఫుడ్ పెట్టడం. ఇక ఆమె ఒక్కటే ఉంటుంది ఇంట్లో, ఇక ఇంట్లో ఎవరు ఉండరు, అపార్ట్మెంట్ కదా, ఇరుగు పొరుగు ఇళ్ళకి కూడా పోదామి. ఇట్లా ఉంటే ఆ పిల్లాడికి ఇక మాటలు ఎలా వస్తాయి? ఇప్పుడు మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్త మామ బావ తోడుకోడలు, వాళ్ళ బావకు ఒక ఇద్దరు పిల్లలు, ఇక వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ కూడాను ఉంటారు అక్కడ. వీళ్ళందరి మాటలు విని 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 ఆ పిల్లాడికి మాటలు తొందరగా వచ్చేసాయి. ఎవరికి? మా కోడలు వాళ్ళ అక్క కొడుక్కి. వాడి పేరు విరాట్. వాడు వీడియో కాల్లో చూసి వచ్చేయనంటే ఆ వీడియోలో నుంచి వచ్చేయబోతాడు. తర్వాత ఏమన్నా తింటుంటే నాకు పెట్టమ్మా అంటే పెడతాడు ఇట్లా తెచ్చి. ఎంత అర్థం చేసుకుంటాడంటే ఒక్కొక్క రకం, ఒక్కొరు ఒక్కొక్క రకంగా ఉంటారు. కొంతమంది పిల్లలు యాక్టివ్గా ఉంటారు. అంటే మన ఇంట్లో వాతావరణం బట్టి, మన ఇంట్లో మాటలు బట్టి, మన ఇంట్లో మనుషుల మాటలను బట్టి వాళ్ళకి పిల్లలకి తెలుస్తుంది. మనం చెప్తాం కదా, మాటలు రావాలంటే ముఖ్యంగా చెవులు వినిపించాలి. చెవులు వినిపించాలంటే మాట్లాడాలి, శబ్దాలు రావాలి కదా. అందువల్ల ఈ అబ్బాయికి వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తాడు, ఈ అమ్మాయి ఒక్కటే ఇంట్లో ఉంటుంది. ఆ తర్వాత ఎక్కువ మాటలు ఏముంటాయి, బిడ్డలతోటే వేగడానికి, ఇంట్లో పని చేసుకోవడానికి సరిపోద్ది అమ్మాయికి. అందువల్ల అదిగాక కొంతమంది అమ్మాయిలు తొందరగా అంటే యాక్టివ్గా ఉంటారు, తొందరగా అన్నీ నేర్చేసుకుంటారు. ఆడపిల్లలు చురుగ్గా ఉంటారు. ఈ మగపిల్లలకి కొంచెం యాక్టివ్గా ఉండరు, వాళ్ళు మందంగా ఉంటారు. అది చాలామంది తెలుసుకోలేరు. ఎందుకంటే మగపిల్లలు ఏదైనా హుషారుగా ఏది చేయలేరు. ఆడపిల్లలు అనుకోండి తొందరగా అర్థం చేసుకోగలరు, తొందరగా పనులు చేయగలరు, తొందరగా మాట్లాడగలరు, ఇలా ఉంటారు. చిన్నప్పుడు అంత యాక్టివ్గా ఉంటారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క తత్వంతో ఉంటారు. దీని మాటకు నేను ఈ విషయంలో అయితే ఈ విషయాలన్నీ చెప్తున్నాను. చాలామంది హాస్పిటల్కి తీసుకుపోతారు పిల్లల్ని. మా పిల్లోడు మాటలు అంటే రెండేళ్ళకి మాట్లాడేసేయాలి అన్నట్లుగా హాస్పిటల్కి తీసుకుపోతే డాక్టర్లు ఏం చెప్తారంటే, మీరు మీ నువ్వు మీ ఆయన ఒకరు ల్యాప్టాప్లో ఒకరు ఫోన్లో ఉంటారా అని అడుగుతారు ముఖ్యంగా. ఎందుకంటే పిల్లలు వాళ్ళు టైం పాస్ చేయరు, వాళ్ళని పలకరించడం. పూర్వకాలంలో అయితే వాళ్ళని నిద్రపుచ్చేటప్పుడు జోలలు పాడడము, పాట లాలిపాటలు పాడడము ఇవన్నీ చేసేవాళ్ళు. ఇక బయటికి ఇరుగు పొరుగు ఇళ్ళకి తిప్పడం కానీ, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటా ఇట్లా ఉంటే వాళ్ళు ఆలకిస్తూ ఉండేవాళ్ళు, మాట్లాడుతుండేవాళ్ళు. ఇప్పుడు ఎవరి పాటి వాళ్ళు గూట్లో ఉన్నట్టుగా ఉండేసరికి మాటలు ఎలా వస్తాయి పిల్లలకి? కాబట్టి వింటూ ఉంటే మాటలు వాళ్ళకి వచ్చేస్తుంటాయి. అందుకనే మీరు నా ఆ రోజు ఆమె చెప్పిన మాట అంటే ఒక ఏడేళ్ల క్రితం ఆమె చెప్పిన మాట, పిల్లాడికి మాటలు రావడం లేదు, అదే మాకు దిగులని హాస్పిటల్కి పోతున్నారు వాళ్ళ కొడుకు ఆమె బిడ్డను తీసుకొని. అప్పుడు నేను అడిగినప్పుడు ఆమె చెప్పింది, వాడికి ఇంకా మాటలు రాలేదు అందుకే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. నాకు విచిత్రంగా అనిపించింది, ఏంటి ఇంత చదువులు చదివి ఇంత జాబులు చేస్తున్నారు, అమెరికాలో ఉంది కూతురు, ఈ మాత్రం తెలవదా వాళ్ళకి? ఒక్కరోజు లేటుగా అంటే కాస్త లేటుగా అయినా వస్తాయి, నాలుగేళ్లకు ఐదేళ్లకు కూడా రావు కొంతమందికి మాటలు. ఆ వాతావరణం బట్టి కొంతమంది జెంటికల్గా ఉంటారు, ఇట్లాగా రావు. ఇక ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఈ అబ్బాయికి మాటలు రావు అనే ప్రశ్న లేపారు కాబట్టి దానికోసమే నేను ఈ విషయం చెప్తున్నాను. అదే కనుకైతే కానీ నాకు తెలిసి ఏదో ప్రాబ్లం ఉంటుంది. ఈ హత్యలు, ఈ చంపుకోవడాలు, చావడాలు అని అంటే రోజుకు ఒక రకంగా మలుపులు తిరుగుతూ ఉంటాయి. తిరిగి తిరిగి లాస్ట్కి ఎలా వస్తాయో మనం చెప్పలేము. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందా, లేకపోతే ఇంకెవరైనా చేశారా, ఆ తర్వాత తనకు తానే చేసుకుందని బయట పెడుతున్నారా, ఇవన్నీ కూడాను నిదానంగా బయటకు వస్తాయి. ఇవన్నీ నేను ఆ హత్య హత్యల గురించి చావుల గురించి అయితే నేను చెప్పడం లేదండి. ఈ మాటలు రాని దానికోసంగా వర్రీ అవుతున్నారే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. పిల్లలకి రెండు సంవత్సరాల్లోని ఒక సంవత్సరంలోని మాటలు రావాలని లేదు, మూడు సంవత్సరాలైనా కూడా కొంతమందికి మాటలు రావు, కొంచెం నిదానంగా వస్తాయి. కాబట్టి దానికి ఎవ్వరు ఏం వర్రీ అవ్వని అవసరం లేదు, ఫీల్ అవ్వని అవసరం లేదని ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే నిన్న వీడియోలో చాలామంది మాకు వ్యూస్ తగ్గిపోయాయి అని అని అంటున్నారు. వ్యూస్ తగ్గిపోయాయి అంటే అమ్మ లైవ్లు ఎక్కువ పెట్టే వాళ్ళకి వ్యూస్ తగ్గిపోతాయి, ఎందుకంటే లైవ్కి అలవాటు పడిపోతారు జనాలు. ఇక వీడియో చూడరు, లైవ్కి వచ్చాం కదా మనం ఇంకా వీడియో ఎందుకు చూడడంలే అనుకుంటారు. కొంతమంది రోజు పెట్టకుండా వీడియో ఒకరోజు వీడియో పెడతారు, మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత పెడతారు. అలాంటప్పుడు కొంచెం మర్చిపోతారు జనాలు, మనం పెట్టే టైం మర్చిపోతారు. అప్పుడు వీడియో చూడడం కూడా కొంచెం లేట్ అవుద్ది. ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి మీరు కంటిన్యూగా ఒక మూడు నిమిషాలదైనా నాలుగు నిమిషాలదైనా రోజు ఒక వీడియో పెడుతూ ఉంటే జనాలకు అలవాటు పడాలి మనం. ఇప్పుడు లెక్క ప్రకారం నాకైతే ముందు చాలా వచ్చేది బాగా వ్యూస్, ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే యూట్యూబర్స్ పెరిగారు, జనాలకు కావాల్సింది ఏంటి, బంగారు, డబ్బు, ఇలాంటి విషయాలు కావాలి. ఎవరికి కావాలి మన కథలు వంటలు ఈ కాలంలో? అందుకని ఈ విషయాలన్నీ చెప్తున్నాం. మనం ఏదన్నా రిచ్గా చూపిస్తేనో లేకపోతే ఇంకేదన్నా ఆశ, ఎవరికి ఎక్కువ ఆశలు ఉంటాయి ఆడవాళ్ళకి ఏదో ఒకటి నగల మీదో బట్టల మీదో ఇట్లాంటి ప్రాపర్టీస్ మీద ఉంటాయి. అవి చూపిస్తూ ఉంటే దానివల్ల ఒకవేళ దానివల్ల లాభం ఉన్నా లేకపోయినా ఏదైనా చెప్తే దాని గురించి ఇది ఇట్లాగా తక్కువ ధరలో వస్తుంది, పలానా దగ్గర ఇది ఇట్లా తీసుకుంటే ఇట్లా వస్తుంది అని ఇట్లా చెబుతూ ఉంటే కాస్త పెరుగుతాయి.
ఒంటి మీద నగలను బట్టి, చీరలను బట్టి రకరకాలుగా. నేను ఇంతకు ముందు చెప్పాను, మనకి టీవీలో ప్రోగ్రామ్స్ వస్తున్నాయంటే యాంకర్ కట్టుకునే శారీ కోసం వస్తారు చూడడానికి అనేవాళ్ళు. అట్లా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. అందువలన వ్యూస్ పెరగడం రావడం అనేది ఉంటుంది. మీరు పెట్టే కాంటెంట్ అలవాటు అయిపోతే జనాలకి అప్పుడు నిదానంగా వస్తుంటారు. నచ్చితే అందరూ చూస్తారు. కాకపోతే మనం అలవాటు ప్రకారంగా పెట్టుకుంటూ పోతూ ఉండాలి. మన పని మనం చేసుకుంటూ పోతాము, తర్వాత కాలమే నిర్ణయిస్తుంది. అంటే ఎక్కువ సార్లు మనం వీడియోస్ పెట్టడము, ఆ తర్వాత నోటిఫికేషన్ వాళ్ళకి పోవడము, ఆ వాళ్ళు ఏ పనిలో ఉంటారు, లేకపోతే ఆఫీస్లో ఉంటారో, లేకపోతే ఎవరన్నా చుట్టాల ఇంట్లో ఉంటారో, ఫంక్షన్లో ఉంటారో, ఎక్కడుంటారు, ఈ సౌండ్ రావడము లేకపోతే నోటిఫికేషన్ రావడము ఇలాంటివి ఉంటాయి కదా. ఇదంతా ఎందుకు లేబ్బా అని మన ఇంటి వాళ్ళు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు అన్సబ్స్క్రైబ్. ఎందుకంటే ఏంటిది ప్రతిసారి మాటి మాటికి మనం ఈ వీడియోలు చూడాల్సి వస్తుంది అన్నట్టుగా కూడా ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక షార్ట్ కానీ, ఒకరోజు ఒక షార్ట్, ఒకరోజు ఒక వీడియో అట్లా పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు ఒకటి కాబట్టి ఒకసారి కాబట్టి ఆ టైం ప్రకారంగా చూసుకుంటారు. ఆ తర్వాత మీకు కామెంట్ పెడతారు, లైక్ చేస్తారు. ముఖ్యంగా అయితే ఇవన్నీ మనం కొన్ని కొన్ని మనం ఫాలో అవుతూ ఉంటే జనాలకు కూడా దగ్గర అవ్వాలి కదా. ఇప్పుడు యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు, అందరు క్రియేటర్సే, చూసే వాళ్ళకన్నా క్రియేటర్స్ ఎక్కువ ఉన్నారు. కాబట్టి నిరాశపడొద్దు. క్రియేటర్స్కి ఓపిక సహనం ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే అది జరగదు. కొంతమంది ఐదు సంవత్సరాలు అవుతుంది అయినా కూడా ఇంకా పూర్తి కాలేదు మాకు అంటున్నారు. హండ్రెడ్ డాలర్స్ మానిటైజేషన్ అయిపోద్ది పది డాలర్స్కి, కానీ హండ్రెడ్ డాలర్స్ అవ్వాలంటే ఎంత టైం పట్టద్ది. కాబట్టి దీనికంతా చాలా ఓపిక కావాలి. కాబట్టి ఆ రోజులు పోయి ఎప్పుడో లెవెన్లో థర్టీన్లో ఫిఫ్టీన్లో కరోనాల టైంలో చేసుకున్నారే, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారే, వాళ్ళకి అలవాటు పడిపోయారు జనాలు. కాబట్టి మనం కొత్త వాళ్ళం కదా, అందువల్ల రావాలంటే చాలా కష్టం. కాబట్టి మీరు దీని గురించి ఎక్కువ ఆలోచించుకోకుండా మీ పాటికి మీరు ఒక వీడియో పెట్టేశారా దాన్ని వదిలేసేయండి ఆలోచించుకోకుండా. ఆ తర్వాత జనాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకే వాళ్ళే చూస్తారు. మనం స్కూల్లో చేరినప్పుడే జాబ్ వచ్చేది కదా, కొన్ని సంవత్సరాలు చదవాలి. అట్లాగే అన్ని సంవత్సరాలు మనం చదవకపోయినా కనీసం ఒక నాలుగైదేళ్ళైనా కూడా పట్టచ్చు కూడా. అందుకని నేను చెప్తున్నాను, నేనైతే నిన్న అందరికీ వీడియోకి లైక్ ఇచ్చి ఒక్కొక్కసారి మనసు ఒక్కొక్క కామెంట్ కూడా మళ్ళీ నా ఛానల్లోనూ పెట్టాను, మళ్ళీ కూడా అక్కడ కూడా పెట్టాను. నిన్న మీకు చెప్పుండ బట్టి కామెంట్స్ దాంట్లోనే పెట్టాను కాబట్టి నాకు కామెంట్ పెట్టిన వాళ్ళందరికైతే నేను పెట్టాను, ఇంకా ఎక్స్ట్రా వాళ్ళకి కూడా పెట్టాను. ఆ తర్వాత పెట్టుకుంటూ వెళ్తున్నాను. అంటే ఎయిట్ థర్టీకి ఆగిపోయినట్టున్నాయి, ఎయిట్ ఫార్టీకి చూస్తున్నాను, మళ్ళీ రిటర్న్ పోయి ఆ ఎయిట్ థర్టీ దాకే పడ్డట్టున్నాయి కామెంట్స్. ఇలాంటి పరిస్థితిలో ఉంది. ఇక స్టిక్ ఎప్పుడు అవుతాయో నాకు తెలియదు. నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇది నాకు ఒక రకంగా శ్రమగా ఉంది. అంటే వ్యూస్ రావడానికి ఇప్పుడు క్రియేటర్స్ ఎక్కువ అయిపోయారు అని చెప్తూ ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.